ఎప్పుడు బాగా పెట్టుకుంటారా మీరు?
ఇంకా ఎనికి పోవాలనా? ఎనికి పోవాలా? ఎవరు కానరు మళ్ళా ఎనికి రావండి. ఇటు సైడ్ కూడా ఎనికి రావాలా?
భారత భాగ్య విధాత గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగ తవ శుభ నామే జాయే తవ శుభాశిష మాయే గాయే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది పూర్వం బ్రిటిష్ పాలకులు రెండు వందల సంవత్సరాలు భారతదేశాన్ని నిరాఘాటంగా పరిపాలించిన సందర్భంలో మన భారతీయులందరూ కూడా వేరే దేశస్తులు మన దేశాన్ని పాలించుకోవడం అనేది కరెక్ట్ కాదు. మన దేశ మన దేశ మన దేశాన్ని మనమే పాలించుకోగలదానికి పాలించుకోగల సత్తా మాకుంది కాబట్టి బ్రిటిష్ వాళ్ళను దేశాన్ని వదిలిపెట్టి పొమ్మని చెప్పి పూర్వం నుంచి మొదటి నుంచి ధర్నాలు ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ స్వతంత్రం అనేది అంత సులభంగా వచ్చిందేం కాదు. కొన్ని వందల వేల మంది చనిపోయిన తర్వాత కళ్ళు కాళ్ళు గుడ్డిది గుడ్డి ఎన్ని జైళ్ళలో మగ్గిన తర్వాత ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత మన పెద్దలందరూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు స్వాతంత్రాన్ని సంపాదించి సర్వస్వతంత్రంగా మనం అందరం ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో పూర్వీకులందరూ వారందరూ ప్రాణత్యాగాలు చేశారు. గాంధీ మహాత్మ నాయకత్వంలో, జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలో, సుభాష్ చంద్రబోస్ నాయకత్వంలో ఈ ఉద్యమాలన్నీ జరిగి స్వాతంత్రానికి ఉద్యమం వచ్చేటంత వరకు పోరాటం జరిగింది. ఆ ఉద్యమంలో చివరిగా గాంధీ గారి ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో భారతదేశ ప్రజలందరినీ సమాయత్తం చేసి దేశ ప్రజలందరూ తిరుగుబాటు చేసిన సందర్భంగా ఎక్కడ కూడా మనం ఇప్పుడు ఇప్పుడు పరిస్థితుల్లో ఈ దేశాన్ని మనం నిలబెట్టుకోలేమనే ఒక ఆలోచన వచ్చిన తర్వాతనే బ్రిటిష్ వాళ్ళు మనకు స్వాతంత్రం ఇచ్చిపోయినారు. ఊరికే స్వాతంత్రమే ఇలా ఎంతోమంది త్యాగదనులు ఉరికంబాలు ఎక్కినారు. ఆ ఉరికంబాలు ఎక్కిన సందర్భంగా భగత్ సింగ్ కల్లి ఉరి వేస్తూ ఉంటే జై భారత్ మాతా కానీ జై అరిచాడు. అట్లా చాలామంది వందల వేల మంది చనిపోయిన తర్వాత స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రాన్ని మనము మన పూర్వీకులు ఆశించి భారతదేశము స్వాతంత్రంలో ఎంతో దేశం ముందుకు అడుగుతుంది. ప్రపంచ దేశాలలో అన్ని దేశాలతో పాటు సమానంగా అన్నిటికంటే ఉన్నతంగా మన దేశం ఉంటుందని ఒక అందరూ ఆశించి స్వాతంత్రం కోసం పోరాడడం జరిగింది. అదే మాదిరిగా మనమందరం కూడా అభివృద్ధి సాధించినాం. అన్ని రకాల కుల మతాలకు అతీతంగా మనం అన్ని రకాల కలిసి భారతదేశం అంతా సమైక్యంగా ఉంటున్నాం. భారతదేశం మొత్తం మీద ఇప్పుడు ఉండబడిన పరిస్థితుల్లో మూడవ స్థానంలో ఉంది ప్రపంచంలోనే. కాబట్టి మనమందరం కూడా స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళందరినీ ఈరోజు కనీసం భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన వాళ్ళందరినీ కూడా ఈరోజు మననం చేసుకోండి. మనందరం అనుభవిస్తున్నామంటే పూర్వీకులు ఎంతోమంది చనిపోయినారు, వందల మంది జైళ్ళలో మగ్గి చనిపోయినారు, తుపాకీ గుళ్ళకు బలైపోయినారు. ఈ మాదిరిగా తెచ్చిన స్వాతంత్రాన్ని నిజాయితీగా నీతిగా మనమంతా దినదిన కార్యక్రమాల్లో నిరంతరము జీవన విధానంలో ఒక నిజాయితీని మనం ఏర్పాటు చేసుకొని మనం జీవించాలి. అట్లా జీవించినప్పుడు మాత్రమే ఈ భారతదేశం ఇంకా ఉన్నత స్థాయి చేరుకుంటుంది. ప్రపంచ దేశాలలో భారతదేశం నంబర్ వన్గా ఉండాలని మనం అందరం కోరుకోవాలి. అటువంటి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పెద్దలందరినీ మనసులో ఈరోజు ఇంత గొప్ప స్వాతంత్రాన్ని తెచ్చి మాకు స్వాతంత్రం అందించి స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం, స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోగలుగుతున్నాం, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామనే స్వాతంత్రం తెచ్చిన పెద్దలందరికీ కూడా మనము హృదయపూర్వకంగా వాళ్ళను స్మరించుకుంటూ నిరంతరము దేశ స్వాతంత్రం కోసం పాటుపడిన వాళ్ళను ప్రతిరోజు ఒకసారి మననం చేసుకోండి. రైతులు
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఈరోజు ఇక్కడ సైనికులు కూడా రిటైర్ మిలిటరీలో ఉండి కొంతకాలం పనిచేసిన తర్వాత రిటైర్మెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువగా వచ్చినారు. వీరందరూ కూడా కొన్ని మన వాళ్ళ ఏం కావాలని కోరి
బాలవీరారెడ్డి బాలవీరారెడ్డి
బాలవీరారెడ్డి గారు అందరూ వచ్చి ఒక సైనిక స్తూపం ఏర్పాటు చేసుకోవాలి కావాలని అడిగినారు.
సైనిక స్తూపం
దాన్ని కలెక్టర్ గారికి ఇవ్వడం కూడా జరిగింది. సైనిక స్తూపము త్వరలోనే స్థలం ఏర్పాటు చేసి వాళ్ళకి చెప్పి సైనిక స్తూపాన్ని కూడా, ఎందుకంటే
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
సైనికులు అనేవాళ్ళు రైతులు అనేవాళ్ళు నిరంతరము భార్యాబిడ్డలను వదిలిపెట్టి పంటలు పండించి మనకు అందిస్తున్నారు. మరి సైనికుడు దేశాన్ని సరిహద్దుల్లో కాపలా కాస్తుంటే మనమందరము సుఖంగా ఉండాం. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ప్రతిరోజు మనం బెడ్ కాఫీ తాగుతాం, ఎక్కడి నుంచి వస్తాడా అనేది గుర్తుపెట్టుకోండి. రైతులు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు కష్టపడి పాలు పిండి మనకు ఐదు గంటలకు బెడ్ కాఫీకి ఇస్తున్నారు. రైతును స్మరించుకోండి, సైనికుని స్మరించుకోండి. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పెద్దలందరూ కూడా చాలామంది తుపాకీ గుళ్ళకు గురైపోయిన వాళ్ళందరినీ స్మరించుకోండి. ఇంత సర్వస్వతంత్రమైన దేశం ప్రపంచంలో ఎక్కడా లేదు, ఒక్క భారతే, ఒక్క భారతదేశమే సర్వస్వతంత్రమైన దేశం.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
కాబట్టి గణతంత్ర దినోత్సవాన్ని మన అందరము పండుగలాగా జరుపుకోవాలని, ఈ యొక్క స్వాతంత్ర గణతంత్ర వేడుకలను మనమందరం కూడా అన్ని రకాల దీనిని గౌరవించి భవిష్యత్తులో కూడా ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తులందరినీ మననం చేసుకొని గౌరవించి ఈ దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేసేదానికి మనమందరం మన వంతు సహాయ సహకారాలు ప్రతి వ్యక్తి అందించాలని కోరుకుంటూ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.